Good evening friends, welcome back to the channel unemployee. So ఈ వీడియోలో నెగిటివ్ మార్కింగ్ గురించి డిస్కషన్ చేస్తా. ఓకే, చాలామంది మనకి SSC GD ఎగ్జామ్ నేను ప్రీవియస్ వీడియో పెట్టిన, ఈ వీడియో కంటే ముందు ఆ వీడియోనే ఉంటుంది. S S C G D two thousand twenty six notification release అయ్యింది అని చెప్పేసి ఈ ఛానల్లో. సో ఇప్పుడు ఏంటంటే ఎస్ఎస్సి జీడీలో నెగిటివ్ మార్కింగ్ అనేది ఎంత ఉంటుంది అంటే, SSC gd మనకి ఒకప్పుడు ఎట్లుండే అంటే మనకి ఒక క్వశ్చన్కి ఒక మార్క్ ఉంటుండే, ఒక క్వశ్చన్కి ఒక మార్క్, ఒక క్వశ్చన్ కరెక్ట్ పెడితే ఒక మార్క్ వచ్చేది. తర్వాత తప్పులు నాలుగు క్వశ్చన్స్ తప్పు పెడితే ఒక మార్కు కట్ అయ్యేది. ఒక క్వశ్చన్ కరెక్ట్ పెడితే ఎంత వస్తుంది, ఒక మార్క్ వస్తుంది. ఆ ఒక్క మార్క్ ఒక క్వశ్చన్ కరెక్ట్ పెడితే వస్తుంది. ఆ ఒక్క క్వశ్చన్ ఒక మార్క్ వచ్చేది. నాలుగు క్వశ్చన్లు తప్పు పెడితే ఆ ఒక్క మార్కు క్యాన్సిల్ అయ్యేది. సో మనకు ఒక క్వశ్చన్ కరెక్ట్ పెడితే వచ్చే ఒక్క మార్కు, నాలుగు క్వశ్చన్లు తప్పు పెడితే ఆ ఒక్క మార్కు పోతుంది. దాని మీనింగ్ ఏంది, వన్ బై ఫోర్ నెగిటివ్ అన్నట్టు. వన్ బై ఫోర్ అంటే one by four negative marking అంటే ఏంది, పైన వన్ వన్ మార్క్ అన్నట్టు, కిందున్న ఫోర్, ఆ ఫోర్ తప్పు పెడితే ఆ వచ్చిన వన్ మార్క్ పోతుంది. So one by four negative marking అంటే అది నాలుగు తప్పులు పెడితే ఒక మార్కు కట్ అయింది. అవి అది ఒక క్వశ్చన్ కరెక్ట్ పెడితే ఒక మార్క్ వస్తుంది. ఇది one by four negative marking మనకు ఒకప్పుడు ఉండే. ఓకే, సో ప్రస్తుతానికి ఏమైంది అంటే one by eight negative marking అయింది. అంటే దాని మీనింగ్ ఏంది, one by eight negative marking అంటే ఒక క్వశ్చన్ కరెక్ట్ పెడితే మనకి ఎన్ని మార్కులు అయితే వస్తున్నాయో, ఒక క్వశ్చన్ కరెక్ట్ పెడితే మనకి ఎన్ని మార్కులు అయితే వస్తున్నాయో, మనకు ఎనిమిది తప్పులు పెడితే ఆ మార్కులు క్యాన్సిల్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు క్లారిటీగా S S C G D two thousand twenty six నోటిఫికేషన్లో ఏదైతే ఉందంటే, నాకు లాస్ట్ నోటిఫికేషన్లో కూడా అంతే ఉంది. యాక్చువల్గా అది లాస్ట్ నోటిఫికేషన్ ఉంది, బట్ నేను ప్రీవియస్ వీడియోలో one by four negative marking అని చెప్పిన. అంటే ఒక క్వశ్చన్ కరెక్ట్ పెడితే రెండు మార్కులు వస్తాయి, నాలుగు క్వశ్చన్లు తప్పు పెడితే రెండు మార్కులు పోతాయి. సో అది one by four negative marking అవుతుంది. అంటే ఒక క్వశ్చన్ కరెక్ట్ పెడితే ఎన్ని మార్కులు అయితే వస్తున్నాయో, నువ్వు నాలుగు తప్పు పెడితే అన్ని మార్కులు పోతే అది one by four negative marking. So అది ఉండే, బట్ ఒకప్పుడు ఉండే అది, అది కూడా పోయింది. One by eight negative marking అయింది ఇప్పుడు. దాని మీనింగ్ ఏంటంటే ఇప్పుడు S S C G D two thousand twenty six నోటిఫికేషన్లో అలా మెన్షన్ చేసిండు, zero point two five marks అనేది క్యాన్సిల్ అయిపోతాయి. అంటే zero point two five marks ఒక్క ఒక క్వశ్చన్ తప్పు పెడితే మనకి నెగిటివ్ మార్కింగ్ అన్నట్టు. అది నెగిటివ్ మార్కింగ్ ఎంత, zero point two five marks. Okay, zero point two five marks అనేది కట్ అయిపోతాయి ఒక్క క్వశ్చన్ తప్పు పెడితే. అట్లా జీరో పాయింట్ టూ ఫైవ్ కదా, నాలుగు క్వశ్చన్లు తప్పు పెడితే ఒక్క మార్కు కట్ అవుతుంది. ఎనిమిది క్వశ్చన్లు మొత్తం ఎయిట్ క్వశ్చన్స్, ఎయిట్ క్వశ్చన్స్ తప్పు పెడితే రెండు మార్కులు కట్ అవుతాయి. So eight question eight questions తప్పు పెడితే మనకి రెండు మార్కులు కట్ అవుతున్నాయి. అదే ఒక్క క్వశ్చన్ కరెక్ట్ పెడితే రెండు మార్కులు వస్తున్నాయి. సో the the meaning ఏంది, దీని మీనింగ్ ఏంటంటే one by eight negative marking. ఇది మనకి నోటిఫికేషన్లో one by eight negative marking అని కరెక్ట్గా మెన్షన్ చేయలేదు. Zero point two five marks for negative marking అంటే ఒక క్వశ్చన్ తప్పు పెడితే zero point two five marks cut అవుతాయి. Zero point two five zero point two five zero point two five zero point two five zero point అట్లా ఎనిమిది జీరో పాయింట్ టూ ఫైవ్ కలిపితే రెండు మార్కులు అవుతాయి. సో ఎనిమిది తప్పు పెడితే రెండు మార్కులు కట్ అయిపోతాయి, క్యాన్సిల్ అయిపోతాయి. ఎనిమిది తప్పు పెడితే రెండు మార్కులు తప్పు అయిపోతాయి. బట్ ఒక్క కరెక్ట్ ఆన్సర్ పెడితే ఒక్క కరెక్ట్ ఆన్సర్ పెడితే రెండు మార్కులు వస్తాయి. అంటే ఒక కరెక్ట్ ఆన్సర్ పెడితే రెండు మార్కులు వస్తున్నాయి, ఎనిమిది తప్పు పెడితే రెండు మార్కులు పోతున్నాయి. దీన్నే one by eight negative marking అని అంటారు. సో నువ్వు ఒక క్వశ్చన్ కరెక్ట్ పెడితే ఎన్ని మార్కులు అయితే వస్తున్నాయో, ఒక క్వశ్చన్కి కరెక్ట్ పెడితే ఎన్ని మార్కులు అయితే వస్తున్నాయో అవి ఎనిమిది తప్పులు పెడితే పోతున్నాయి, ఎనిమిది రెండు మార్కులు. ఒక క్వశ్చన్కి రెండు మార్కులు, మళ్ళీ ఎనిమిది తప్పు పెట్టాలి. ఎనిమిది తప్పు పెడితే ఆ వచ్చే రెండు మార్కులు పోతున్నాయి. దీన్ని one by eight negative marking అంటారు. అయితే పాత స్టార్టింగ్లో ఎట్లుండే అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఎట్లుండే అంటే మనకి ఒక రెండు నోటిఫికేషన్లు వెనక్కి వెళ్తే one by four negative marking పెట్టింది ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో. ఈ ఎనభై క్వశ్చన్లకి నూట అరవై మార్కులు మనకి SSC gd. ఒకప్పుడు ఎట్లుండే అంటే వంద క్వశ్చన్లకు వంద మార్కులు ఉంటుండే. ఇప్పుడు ఆ సిస్టమ్ చేంజ్ అయింది. మొన్న two three years back update అయింది. ఎనభై క్వశ్చన్లు నూట అరవై మార్కులు, ఒక క్వశ్చన్కి రెండు మార్కులు అప్డేట్ అయింది. అయితే ఈ సిస్టమ్ వచ్చినాక ఈ పేపర్ ప్యాటర్న్ చేంజ్ అయినాక స్టార్టింగ్ ఎట్లుండే అంటే one by four negative marking ఉండే. One by four negative marking అంటే నాలుగు తప్పు పెడి నాలుగు తప్పు పెడితే రెండు మార్కులు పోయినాయి. ఒక క్వశ్చన్ కరెక్ట్ పెడితే రెండు మార్కులు వస్తున్నాయి, నాలుగు క్వశ్చన్లు తప్పు పెడితే రెండు మార్కులు పోతున్నాయి. దీన్ని one by four negative marking అంటారు. కానీ ఇప్పుడు ఏమైంది, లాస్ట్ ఇయర్ నుంచి ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఎనిమిది తప్పు పెడితే ఎనిమిది తప్పు పెడితే రెండు మార్కులు క్యాన్సిల్ అవుతున్నాయి. నాలుగు కాదు ఎనిమిది తప్పు పెట్టాలి మనం. ఎనిమిది తప్పు పెడితే రెండు మార్కులు క్యాన్సిల్ అవుతున్నాయి, ఎనిమిది తప్పు పెడితే రెండు మార్కులు పోతున్నాయి, ఒక్కటి కరెక్ట్ పెడితే రెండు మార్కులు వస్తున్నాయి. సో ఇది ఏమైంది, one by eight negative marking అయింది. ఒక క్వశ్చన్ కరెక్ట్ పెడితే ఎన్ని మార్కులు అయితే వస్తున్నాయో ఎనిమిది తప్పు పెడితే ఆ మార్కులు క్యాన్సిల్ అవుతున్నాయి. ఒక క్వశ్చన్ కరెక్ట్ పెడితే రెండు మార్కులు వస్తున్నాయి, ఎనిమిది తప్పు పెడితే రెండు మార్కులు పోతున్నాయి. దీన్ని one by eight negative marking అంటారు. ఓకేనా? సో మీరు ఏ యూట్యూబ్ ఛానల్లో చూసినా ఇదే చెప్తారు. మీకు కొంచెం నేను క్లారిటీగా లెంత్ అయినా ఫైవ్ మినిట్స్ అయింది వీడియో అయినా కూడా ఒక క్లారిటీ రావాలని చెప్తున్నా. సో ఇది అన్నట్టు మనకి. ఓకేనా? అర్థమైంది కదా మీకు. ఒక క్వశ్చన్ కరెక్ట్ పెడితే ఎన్ని మార్కులు అయితే వస్తున్నాయో ఇక్కడ ఎనిమిది తప్పు పెడితే అన్ని మార్కులు పోతున్నాయి. So that means one by eight negative marking. ఎనిమిది తప్పు పెడితే రెండు మార్కులు పోతున్నాయి, ఒక క్వశ్చన్ కరెక్ట్ పెడితే రెండు మార్కులు వస్తున్నాయి. One by eight negative marking ఉంది. చాలా బెనిఫిట్ ఇది మనకే, చాలా బెనిఫిట్. ఓకేనా? ఎనిమిది తప్పులు పెడితేనే మీకు రెండు మార్కులు పోతున్నాయి. ఓకేనా? అదే ఒక్క క్వశ్చన్ కరెక్ట్ పెట్టినా రెండు మార్కులు వస్తున్నాయి. సో బెనిఫిట్ ఇది. ఓకేనా? సో మంచిగా ప్రిపరేషన్ గారి నెగిటివ్ మార్కింగ్ ఉంది అని టెన్షన్ పెట్టుకోకూడదు. ఎనభై క్వశ్చన్లకి మీరు మినిమం ఒక యాభై క్వశ్చన్లు పర్ఫెక్ట్ పెట్టాలి. అర్థమెటిక్ ఇరవై, రీజనింగ్ ఇరవై, ఇంగ్లీష్ ఇరవై, జిఎస్ ఇరవై ఉంటుంది. ఇందులో మరి నాలుగు సెక్షన్లల్లో మీరు మినిమం ఏవైనా మూడు సెక్షన్లలో పర్ఫెక్ట్గా చదువుకోవాలి. అర్థమెటిక్ రీజనింగ్ చదివి ఇంగ్లీష్ చదువుతారా, అర్థమెటిక్ రీజనింగ్ చదివి జిఎస్ చదువుతారా, లేదంటే రీజనింగ్ ఉన్న ఇంగ్లీష్ జిఎస్ చదువుతారా, మీ ఇష్టం కానీ మూడు నాలుగు సెక్షన్లు చదవాలి, బట్ ఎవైనా మూడు బాగా చూసుకోవాలి ఇక, ఓకేనా. ఇంకొక సెక్షన్ కొంచెం ఏదో ఒకటన్నా బాగా టఫ్ ఉంటుంది కదా, నాలుగు నాలుగు వస్తే మంచిగానే ఉంటుంది. బట్ అట్లీస్ట్ మూడు సెక్షన్లు గట్టిగా పట్టుకుంటే ఎనభై క్వశ్చన్లు మొత్తం నాలుగు సెక్షన్ కలిపి, ఓకేనా. ఆ ఎనభై సెక్షన్లలో అట్లీస్ట్ యాభై క్వశ్చన్లు పెడితే వంద మార్కులు క్రాస్ అయితే అండ్ మంచిగా ఉంటుంది అన్నట్టు. సో సేఫ్ స్కోర్, ఇప్పుడున్న కాంపిటీషన్లో సేఫ్ స్కోర్ మనకి వంద మార్కులు ప్లస్సే ఉండాలి, ఓకే. చాలా కాంపిటీషన్ ఉంది, చాలామందికి ssc gd గురించి తెలిసింది. అండ్ సిఐఎస్ఎఫ్ చాలా పోస్టులు ఉన్నాయి, పదిహేను వేల అరౌండ్ దగ్గర దగ్గర పదిహేను వేల పోస్టులు సిఐఎస్ఎఫ్ ఉన్నాయి. సో సిఐఎస్ఎఫ్ చాలా మంచి పోస్టు, సేఫ్టీ సెక్యూరిటీ ఉన్న పోస్టు. అట్లీస్ట్ మనకి ఈ నోటిఫికేషన్లో చాలా పోస్టులు వచ్చినాయి, ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల చిల్లర పోస్టులు ఉన్నాయి. అలా సిఐఎస్ఎఫ్ఏ దగ్గర దగ్గర పదిహేను వేలు ఉన్నాయి. సిఐఎస్ఎఫ్ చాలా మంచిది మనకి ఎయిర్పోర్ట్లలో కానీ ఇంకా వేరే వేరే మంచిగా సెక్యూరిటీ ఫోర్స్ అన్నట్టు అది. మనం పబ్లిక్లో వర్క్ చేస్తాం సెక్యూరిటీ ఫోర్స్ లాగా, మనకి సేఫ్టీ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది, ఫ్యామిలీతో మంచిగా ఉండొచ్చు. సో ఆ జాబ్ సిఐఎస్ఎఫ్ ఇరవై ఐదు వేల పోస్టులని యాభై వేల పోస్టులకి ఇంక్రీజ్ చేసే ఛాన్స్ ఉంది. ప్రస్తుతానికైతే నోటిఫికేషన్లో మెన్షన్ చేసింది ఇరవై ఐదు వేల పోస్టులు. సో అందరూ సిఐఎస్ఎఫ్ ఎక్కువ పోస్టులు ఉన్నాయి కదా అని బాగా చదివి సిఐఎస్ఎఫ్ కొడదామని చూస్తారు. ఆబ్వియస్లీ కట్ ఆఫ్ పెరుగుతుంది. మీరు సేఫ్ సైడ్ ఉండాలంటే వంద మీద తెచ్చుకోవాలి, తెచ్చుకుంటేనే బెటర్. అండ్ ఆబ్వియస్లీ తెలిసిందే మెడికల్ టఫే ఉంటుంది, రన్నింగ్ టఫే ఉంటుంది. రన్నింగ్ చాలా టఫ్, గ్రౌండ్లో ఉరకాలి మీరు ఒక్కొక్క రౌండ్ పది రౌండ్లు, పదమూడు రౌండ్లు, పద్నాలుగు రౌండ్లు గ్రౌండ్లో ఉరకాలి. ఫైవ్ కేఎం గ్రౌండ్లోనే కొట్టాలి. తిరిగి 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 ఎన్ని రౌండ్లు తిరుగుతున్నామో మనమే మర్చిపోతాం. మనం ఇండివిజువల్గా కౌంట్ చేసుకోవాలి. అది పెద్ద టాస్క్, పెద్ద గండం అది గ్రౌండ్ అనేది. అక్కడ దాకా పోవాలంటే ఫస్ట్ ఇది ఎగ్జామ్ క్లియర్ కావాలి. ఎగ్జామ్ నుంచి వన్ is to ఎయిట్లో గ్రౌండ్కి పిలుస్తారు, ఓకేనా. ఇప్పుడు యాభై వేల పోస్టులు, ఇప్పుడు ఇరవై ఐదు వేలు ఇచ్చారు అనుకో పోస్టులు, ఇరవై ఐదు వేల మందికి మనకి నార్మల్గా రెండు లక్షల మందిని గ్రౌండ్కి పిలుస్తారు ఆల్మోస్ట్, ఓకేనా. సో కౌంట్ చూసుకోరు ఫస్ట్ థింగ్. యాక్చువల్గా ఒక్క పోస్ట్కి ఎనిమిది మందిని పిలుస్తారు. మనకి ఒకవేళ యాభై వేల పోస్టులు ఉన్నాయనుకో నాలుగు లక్షల మందిని పిలుస్తారు. ఒకవేళ పోస్టులు ఇంక్రీజ్ అయ్యి మనకి యాభై వేల పోస్టులు అయినాయి అనుకో, సో యాభై వేల పోస్టులు అంటే ఒక్క పోస్టుకి ఎనిమిది మందిని పిలుస్తారు. సో ఒక నాలుగు లక్షల మందిని రన్నింగ్కి పిలుస్తారు నార్మల్, ఓకే. సో అది ఒక పోస్ట్కి ఎనిమిది మందిని రన్నింగ్కి పిలుస్తారు. రన్నింగ్ అయిపోయినాక మళ్ళీ మెడికల్ ఉంటుంది, మెడికల్ అయిపోయినాక మెరిట్, మెరిట్లో మళ్ళీ ఒక్క పోస్ట్కి ఒక్కళ్ళే ఇక సెలెక్ట్ అయ్యేది. ఆబ్వియస్లీ ఎన్ని పోస్టులు ఉంటే అంతమంది సెలెక్ట్ అవుతారు. సో మనం రన్నింగ్కి సెలెక్ట్ కావాలంటే వన్ is to ఎయిట్లు ఉండాలి. మళ్ళీ ఫైనల్ మెరిట్లో జాబ్ రావాలంటే రన్నింగ్ క్లియర్ చేసి మెడికల్ క్లియర్ చేసి వన్ is to one ఉండాలంటే ఇంకా మంచి స్కోర్ ఉండాలి మనకి. సో అందుకే స్కోర్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు నన్ను అయితే నన్ను అడిగితే కొంచెం ఈవెంట్స్ ఇప్పటి నుంచే అట్లా one kilometre two kilometre jogging చేసుకుంటూ రన్నింగ్ చేసుకుంటూ ఎవ్రీడే అలవాటు చేసుకుంటూ ఎగ్జామ్ గట్టిగా ప్రిపరేషన్ గారి. నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉంటుంది, ఫిబ్రవరి మార్చ్లో. So all the best each and everyone, don't waste your time. Okay done, ఉంటా మరి. అర్థమైందని అనుకుంటున్నా. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద కమెంట్ చేయండి. Definitely I make another video for you. Okay done, bye.